prathyangira devi అంటే అమ్మవారి సప్తమాతృకులైన 7 అవతారాల్లో ఒకటి. ప్రత్యంగిరాదేవి సింహముఖంతో ఉంటుంది కాబట్టి ఆమెకు నారసింహ అన్న పేరు కూడా ఉంది. శని ప్రభావంతో బాధపడుతున్నవారు, శత్రునాశనం కోరుకునేవారు, కోర్టు కేసుల్లో ఇరుక్కున్నవారు, వ్యాపారంలో నష్టాలు వస్తున్నవారు ఈ అమ్మవారిని పూజిస్తే వెంటనే ఫలితం వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. నేడు దక్షిణ భారతదేశంలో అత్యంత వేగంగా ఫలితాన్ని ఇచ్చే దేవతగా శ్రీ మహాప్రత్యంగిరాదేవి ఎంతో ప్రసిద్ధి పొందింది. తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లో శ్రీ మహాప్రత్యంగిరాదేవి ఆలయాలు నిర్మించబడుతున్నాయి. ఎందరో భక్తులు ప్రత్యంగిరాదేవి పూజలు చేసి చేయించుకుని ఆశ్చర్యకరమైన ఫలితాలు పొందుతున్నారు. ఈ వీడియోలో మనం ఇటువంటి 10 ముఖ్యమైన prathyangira devi ఆలయాల గురించి, వాటి విశేషాల గురించి తెలుసుకుందాం. మొదటిది శ్రీ మహాప్రత్యంగిరాదేవి టెంపుల్, అయ్యావడి. తమిళనాడులోని కుంభకోణం క్షేత్రానికి సమీపంలో 7 కిలోమీటర్ల దూరంలో శ్రీ మహాప్రత్యంగిరాదేవి ఆలయం ఉంది. ఇది ఎంతో ప్రాచీనమైన క్షేత్రం. ఇక్కడ దేవి సింహముఖంతో 18 చేతులతో దర్శనమిస్తుంది. పురాణ కథనం ప్రకారం పూర్వం పంచపాండవులు ఇక్కడికి వచ్చి తమ ఆయుధాల్ని ఒక చెట్టు మీద ఉంచి మహాప్రత్యంగిరాదేవిని పూజించి ఆ తరువాత వనవాసానికి వెళ్ళారు. ఇలా నాడు పంచపాండవులు వచ్చిన కారణంగా ఈ ఊరికి ఐదర్పడి అనే పేరు కూడా వచ్చింది. తమిళనాడులో అత్యంత మహిమాన్వితమైన ఆలయంగా పేరు పొందిన ఈ ఆలయంలో ప్రతి అమావాస్యకి, పౌర్ణమికి ఎంతో విశేషంగా, వైభవంగా ప్రత్యంగిర హోమాలు, పూజలు జరుగుతాయి. ఎర్రని ఎండుమిరపకాయలు అధికంగా ఉపయోగించే ప్రత్యాంగిర హోమం ఎంతో శక్తివంతమైంది. భక్తుల గ్రహదోషాలు పోవటానికి, శత్రుబాధలు, అనారోగ్య బాధలు, రుణబాధలు తొలగిపోవటానికి ఇక్కడ నిత్యం నికుంబల హోమం నిర్వహిస్తారు. ఈ విశిష్ట హోమంలో 108 రకాల పదార్థాలని, 9 రకాల నవధాన్యాలని, అధికంగా ఎండుమిరపకాయలను ఉపయోగిస్తూ ఎంతో నియమంగా మహాప్రత్యాంగిర హోమాన్ని చేస్తారు. ఈ ఆలయంలో అత్యంత ప్రాచీనమైన మర్రి చెట్టు భక్తులకు దర్శనమిస్తుంది. ఇది ఎంతో మహిమాన్వితమైనదని భక్తుల విశ్వాసం. ఇక్కడ స్వామి శరభేశ్వరుడు. రెండవది sri prathyangira devi temple, సోలింగనల్లూర్, తమిళనాడు. చెన్నై నగరంలో రైల్వే స్టేషన్ నుండి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న సోలింగనల్లూరులో మొదటిసారిగా నిర్మించబడిన prathyangira devi ఆలయం ఇది.
ఇక్కడ కూడా ప్రతిరోజు పూజలు జరుగుతాయి. విశేషంగా మంగళవారం రాహుకాలంలోనూ అమావాస్య రోజుల్లోనూ ప్రత్యేక పూజలు, హోమాలు జరుగుతాయి. మూడవది శ్రీ మహాపంచముఖ prathyangira devi temple, పంచపుటేశ్వరం, తమిళనాడు. శ్రీ మహాపంచముఖ ప్రత్యంగిరాదేవి ఆలయం తమిళనాడులోని శివగంగ జిల్లా మనమదురై సమీపంలో 5 కిలోమీటర్ల దూరంలో పంచపుటేశ్వరం వద్ద ఉంది. ఇక్కడ ప్రత్యంగిరాదేవి విగ్రహం 11.5 అడుగులుగా ఉండడం విశేషం. ఇక్కడ కూడా ప్రతిరోజు అమావాస్య రోజుల్లోనూ ప్రత్యేక పూజలు, హోమాలు జరుగుతాయి. ఇక్కడికి దగ్గరలో మదురై నగరంలో మరొక ప్రత్యంగిరాదేవి ఆలయం కూడా ఉంది. నాలుగవది sri prathyangira devi temple, తిరువనంతపురం, కేరళ. కేరళ రాష్ట్రంలో తిరువనంతపురంలో సస్తమంగళంలోని జవహర్ నగర్లో ప్రత్యంగిరాదేవి ఆలయం ఉంది. ఇక్కడ చాలా ముఖ్యమైన ఆచారం ఏమిటంటే చేతిలో కొబ్బరికాయతో ప్రత్యాంగిరాదేవికి 12 ప్రదక్షిణాలు చేసి ఆపై దానిని పగలగొట్టడం. ఇంకా అమావాస్య రోజుల్లో ఒక హోమం కూడా నిర్వహిస్తారు. ఐదవది జయమంగళ prathyangira devi temple, కులుమని, తమిళనాడు. ఈ ఆలయం తమిళనాడు రాష్ట్రంలో తిరుచిరాపల్లి జిల్లాలోని కులుమనిలో ఉంది. ఇక్కడ ఆలయంలో విశేషం ఏమిటంటే ఆలయం వెనుక గోడలో 25 రంధ్రాలు ఉంటాయి. ఈ 25 రంధ్రాల అర్థం ఏమిటంటే మొదటి 10 రంధ్రాలు మహావిష్ణువు యొక్క 10 అవతారాలకు ప్రాతినిధ్యం. తరువాత 15 రంధ్రాలు పక్షములను సూచిస్తాయి. ప్రతి నెల 2 పక్షములు ఉంటాయి. ప్రతి పక్షంకు 15 రోజులుంటాయి. ఈ 15 రోజుల్లో అమ్మవారిని ఆరాధించే వారికి సకల సంపదలు, మనశ్శాంతి, తెలివితేటలు, మంచి ఆరోగ్యం మరియు అమ్మవారి యొక్క ఆశీస్సులు లభిస్తాయని ఈ స్థల పురాణం. ఈ ఆలయంలో ప్రత్యేక రోజుల్లో మరియు అమావాస్య రోజుల్లో ఉదయం నుండి సాయంత్రం వరకు శ్రీ ప్రత్యాంగిర హోమం, ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఆరవది శ్రీ మహాప్రత్యాంగిర కాళికాదేవి ఆలయం, హోసూరు, తమిళనాడు. శ్రీ ప్రత్యంగిరాదేవి ఆలయం బెంగళూరు దగ్గరలో తమిళనాడు రాష్ట్రంలోని హోసూరు శివార్లలో సేలం రహదారిలో ఉంది. ఈ ఆలయ రాజగోపురం మీద అతి పెద్ద ప్రత్యాంగిర విగ్రహం ఉంది. ఆలయ ప్రధాన ద్వారం ఆలయం లోపలికి వెళ్ళే అంత పెద్ద సింహం నోరు విశాలంగా ఉంటుంది. ఇక్కడ పౌర్ణమి రోజున మాత్రమే ప్రత్యాంగిర హోమం నిర్వహిస్తారు. ఈ ఆలయంలో పూజలు చేయటానికి రాహు కేతు విగ్రహం కూడా ఉంది. ఏడవది sri prathyangira devi temple, బెంగళూరు, కర్ణాటక. బెంగళూరు నగరంలో లావణ్య థియేటర్ ప్రాంతంలో సెయింట్ జాన్స్ రోడ్లో శ్రీ ప్రత్యంగిరాదేవి ఆలయం నిర్మించబడింది. ఇక్కడ కూడా ప్రతిరోజు అమ్మవారికి విశేషంగా పూజలు, హోమాలు నిర్వహిస్తారు. బెంగళూరు నగరంలో మొదటిసారిగా నిర్మించబడిన పురాతన ప్రత్యంగిరాదేవి ఆలయం ఇది. ఎనిమిదవది శ్రీ మహాప్రత్యాంగిరాదేవి పీఠం, హైదరాబాద్. హైదరాబాదులో దిల్సుఖ్ నగర్లో రామకృష్ణాపురం అష్టలక్ష్మి టెంపుల్ సమీపంలో కుర్తాలం పీఠం ఆధ్వర్యంలో శ్రీ ప్రత్యాంగిరాదేవి ఆలయం 2005 సంవత్సరంలో నిర్మించబడింది. ఇక్కడ కూడా ప్రతిరోజు అమ్మవారికి విశేషంగా పూజలు, హోమాలు నిర్వహిస్తారు. ములుగు మల్లికార్జునరావు గారు గత 40 ఏళ్లుగా ఎన్నో గ్రంథాలు పరిశీలించి ప్రత్యాంగిరాదేవి గురించి ఎన్నో వివరాలు తెలుసుకున్నారు. మానస సరోవరం కుంభకోణం దగ్గరలో అయ్యావడిలో కొలువైన ఆ ఉగ్రస్వరూపిణి దర్శించి పూజాధికాలు నిర్వహించి కుర్తాలం పీఠంలో ప్రత్యాంగిరాదేవిని ప్రతిష్ఠించారు. ఆ అమ్మతో పాటు ఆదిపరాశక్తి సాత్విక, రౌద్ర అంశాలుగా భావించే కాళీ, తార, చిన్నమస్త, త్రిపుర భైరవి, బగలాముఖి, ధూమవతి, మాతంగి, షోడశి, కమలాత్మిక అమ్మవార్లను ప్రతిష్ఠించారు. తొమ్మిదవది శ్రీ మహాప్రత్యాంగిరాదేవి టెంపుల్, కుప్పం, ఆంధ్రప్రదేశ్. కుప్పంలోని ప్రత్యాంగిర ఆలయం ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ ఆలయం 3 రాష్ట్రాలకు అంటే కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ మరియు తమిళనాడు సరిహద్దుగా ఉన్న కుప్పం ఎత్తైన శిఖరంలో ఉంది. అనేక శతాబ్దాల క్రితం ఋషులు, మునులు ఈ ప్రదేశంలో తపస్సు చేసినట్లు చెబుతారు. ఈ ఆలయంలో ప్రతి నెల పౌర్ణమి రోజుల్లో నికుంబల హోమం చేస్తారు. నికుంబల హోమం అంటే ఎర్రని మిరపకాయలతో యజ్ఞం చేస్తారు. పదవది sri prathyangira devi temple, విజయవాడ, ఆంధ్రప్రదేశ్. విజయవాడ కృష్ణలంకలో పోస్టాఫీస్ రోడ్లో కుర్తాలం పీఠం అంటే దత్తాత్రేయ ఆశ్రమం ప్రాంగణంలో శ్రీ ప్రత్యాంగిరాదేవి ఆలయం స్థాపించబడింది. ప్రతిరోజు మంగళవారం రాహుకాలంలో ప్రత్యేక పూజలు, హోమాలు జరుగుతాయి. ఇంకా ఆంధ్రప్రదేశ్లో 4 ప్రత్యాంగిర ఆలయాలు ఉన్నాయి. అవి అమరావతి, కావలి, తిరుపతి, మురికంబట్టు. ఈ వీడియోలో మనం ప్రత్యాంగిరాదేవి ఆలయాల గురించి తెలుసుకున్నాం కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.